This rupee here. ఎట్లున్నారు? నేను బాగున్నానండి. యాక్చువల్గా కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరున్నారో వాళ్ళకి thank you so much అండి. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళతోటి షేర్ చేసుకోండి. అండ్ అదర్ థింగ్ ఏంటంటే ఈరోజు ఛానల్ రెండు topics and it's 2 incidents అయినాయి అనమాట. It's a very funny experiences మీతో షేర్ చేసుకుందామని పెడుతున్నాను. అండ్ ఆ రెండు ఫన్నీ ఎక్స్పీరియన్సెస్ ఏంటంటే it's so funny and మొత్తం చూడండి వీడియో అంతా. అండ్ ప్లీజ్ కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. The thing ఏంటంటే ఒకటేమో నేను degree second year final year నేను వేరే నల్గొండకు వచ్చేసినాం అప్పటికి. And degree intermediate and degree first year 3 years మేము యాక్చువల్గా ఇక్కడ ఉన్నామన్నమాట. ఏమంటారు సూర్యాపేటలో ఉంటుంటిమి. సో నల్గొండకు వచ్చినాక మాకు యాక్చువల్గా రెంటెడ్ హౌస్లో ఉండేది. వెనక ఏంటంటే ఒక 3 రూమ్స్ ఉండేదండి. ఫస్ట్ ఏమో లివింగ్ రూమ్, దాని తర్వాత 4 actually, yeah, first living room, దాని తర్వాతనేమో బెడ్రూమ్ ఉండేది. మమ్మీ వాళ్ళు పండుకుంటానికి డబుల్ కాట్ బెడ్ ఉండేది. దాని తర్వాత ఇంకొక రూమ్ ఉండేది. ఆ రూమ్లో ఇటు అటు బల్లపీటలు వేసేది అన్నట్టు. ఆ బల్లపీటల మీద మ్యాట్రస్ వేసేసి ఈ ఒక పక్కల నానమ్మ, ఒక పక్కల నేను పండుకునేది నైట్ టైము. అండ్ అన్నయ్య most probably he used to study outside కాబట్టి ఎక్కువ ఇంట్లో ఉండకపోయేది ఆయన. మోస్ట్ ప్రాబ్లీ ఇంటర్ స్టార్ట్ అయింది మొదలు ఎప్పుడు ఇంట్లో లేడు. ఇంటర్ తర్వాత బీ ఫార్మసీ, బీ ఫార్మసీ తర్వాత ఎం ఫార్మసీ చేసిండు కాబట్టి ఇంట్లో ఎప్పుడు లేడనమాట. నేను, నానమ్మ అండ్ డాడీ, మమ్మీ అంతవరకే ఉండేది. దాని తర్వాత మళ్ళా బయటికి బేడం తీసి బయటికి పోతే ఇంకొక రూమ్ ఉండేది, అది కిచెన్ అనమాట. సో అట్లా ఉండి మొత్తం ఓపెన్ స్పేస్ ఉండి ఒక చిన్న అరౌండ్ క్వార్టర్ ఎకర్ గార్డెన్ ఉండేది. దాంట్లో సంపౌజు, బత్తాయి తోట, ఏమంటారు లెమన్ ట్రీ ఒకటి పెద్దది ఉండేది, 2 జామ చెట్లు ఉండేది. అండ్ మమ్మీ మొత్తం కూరగాయలన్నీ పండించేది అన్నట్టు ఆడ. అండ్ మల్లె చెట్లు అవన్నీ పెట్టేది. అండ్ దొండపాదు అవన్నీ పెట్టేది. ఇక మొత్తం అన్ని కూరగాయలన్నీ పెట్టేది ఆడ. అండ్ మళ్ళీ బయటికి ఒక దర్వాజ ఉండేది. ఆ దర్వాజా తీసుకొని పోతే వేరే వాళ్ళు రెంట్కు ఉండేది అనమాట. సో రెంట్కు అది కూడా చిన్నగా ఒక చిన్న రూమ్లో ఉండేది. వాళ్ళు పాపం బీదోళ్ళు అనమాట. కాబట్టి పైన ఉండే తాతయ్య అడ్వకేట్ అనమాట. తాతయ్య అని పిలిచేది ముసలోళ్ళు వాళ్ళు. సో ఆయన యాక్చువల్గా ది ఒక చిన్న రూము వాళ్ళకి ఇచ్చిండ్రు. ఇంకొకటి చిన్నది అర్ర ఉండేది. అది స్టోర్ రూమ్ లాగా ఏదన్నా ఇట్లే ఏదన్నా రిపేర్స్‌కి ఈ టూల్స్ అట్లాంటివి పెట్టే ఉంటది కదా! షెడ్ లాంటిది చిన్నది. ఆ షెడ్ లాంటిది ఉండేదనమాట. దానికి డోర్ ఉండే గానీ దానికి బేడం లేదు. ఆ డోరు ఉండేది. దాని తర్వాత మళ్ళా ఎనకకు పోతే ఒక half acre to 1 acre, 1 acre ఉన్నట్టుంది ఈజీగా. యాహ్! 1 ఎకరు పెద్దది గార్డెన్ ఉండేదనమాట. అక్కడ మేము స్కిప్ డంప్ చేసేది. అయితే ఏమైందంటే పిల్లులు గోల పెట్టినాయి నైట్ టైము. సో, ఈ పిల్లుల సెక్స్ గోల ఏందో చూద్దాం. అది థింగ్ ఏందంటే యాక్చువల్‌గా నైట్ టైము మేమందరం పండుకున్నాం. అరౌండ్ 12:30, 1:00 అట్లా అయిందండి. మామూలుగా ఏందంటే ఆ పిల్లులు ఎవరియో కూడా మాకు తెలవదు. యాక్చువల్‌గా అయి ఉన్నాయని కూడా మాకు తెలీదు. అయితే ఏమైందంటే బేసికల్లీ ఇది సౌండ్ అయిందన్నట్టు. డ్యాడీ, మమ్మీ ఒక బెడ్‌రూమ్‌లో పండుకుండు. నేను, నానమ్మ ఇంకో బెడ్‌రూమ్‌లో పండుకుండు చెప్పినా కదా నేను. పండుకున్నాక వచ్చి అంటే అప్పుడు నానమ్మ లేకుండే. యాక్చువల్‌గా నానమ్మ ఏందంటే ఈమె యాక్చువల్‌గా ఎవ్రీ ఎండాకాలము కళ్ళొస్తది కదా! ఈత కళ్ళు, తాటి కళ్ళు దొరుకుతాయి. దొరుకుతాయని ఊరికి పోయేది. అంటే నానమ్మ వాళ్ళది ఊరే చిట్యాల దగ్గర వనపాకల. ఆ ఊర్లో ఇద్దరు పెద్దనాన్నలు ఉంటారు. పెద్దనాన్న దగ్గర ఉంటారనమాట. ఎక్కువ పెద్ద పెద్దనాన్న దగ్గరనే ఉంటది. ఆయన్నే చూసుకుంటాడు ఎక్కువ శాతము. సో, ఆయన దగ్గరికి పోయి అక్కడ 3 నెలలుండి మళ్ళా వచ్చేదన్నట్టు. మాకెంత నల్గొండ కాడికి ఎంత హాఫ్ అన్ అవర్ జర్నీ అంతే బస్‌ల. పెద్ద దూరం కాదు. మామూలుగా హాఫ్ అన్ అవర్ బస్‌లో పడతది. ఆటోలో అయితే 15 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. సో, అట్లా ఉండేదనమాట. అయితే ఎనీవే ఇది ఏమైందంటే ఏదో సౌండ్ అయింది. సౌండ్ అయ్యి అది ఎట్లొచ్చిందంటే పిత్తు విత్తినట్టు సౌండొచ్చింది. అని సౌండొచ్చింది. రాంగనే ఏందా ఏమో అని అంటే నేను అనుకున్నా మమ్మీనో, డ్యాడీనో ఏసి ఉంటారులే అనుకోని సప్పుడేక పండుకున్నా. మళ్ళీ అయినాక మళ్ళా సౌండొచ్చింది. అని సౌండొచ్చింది. What the heck is this, ఏమో ఒకటే సౌండ్ వస్తుంది. పర్ర పర్ర సౌండ్ వస్తుంది అంటే మా మమ్మీ బయటకొచ్చింది. బయటకొచ్చి పిత్తినావే పోరి అని అంటుంది. అంటే ఏహలే నేను పిత్తలే పాడు పిత్తలే ఒక్కటే గోల పెడతావు నీ అమ్మ. ఇక మా ఆ రూమ్ల నుంచి ఈ రూమ్లోకి రావాలా నా పిత్తినా అని అడుగుతానికి అని నేను అన్నా. మరి ఏంది ఏమో సౌండ్ వస్తూ ఉంది ఒకటే పిత్తి సౌండ్ వస్తుంది. నాన్నని అడుగుతానేమో ఆయన పండుకున్నాడు నేను కాదని అంటున్నాడు. నువ్వు గిట్ల వేసినావా అని వచ్చింది పోనీ దానికి వచ్చినావే నేనేం వేయలే అని నేను అన్నా. మరి ఏందా సౌండు మళ్ళీ వస్తుంది సౌండ్ వస్తుంది అని అనుకొని మళ్ళీ మేము కొంచెంసేపు వెయిట్ చేసినాం. వెయిట్ చేసినాక నేను మమ్మీ చూస్తుంటే నాన్న కూడా బయటకు వచ్చిండు. బయటకు వచ్చినాక నాన్న అన్నాడు, దర్వాజా తీయకు, బయటికి పోకు, నువ్వు ఒక్కదానివే బయటికి పోకంటే, "ఏ లే, అయ్యో నువ్వు పిరికి పిత్తులోడివి, అప్పుడు దేనికి భయపడతావు నువ్వు, ఎవడొస్తాడు, ఎవడన్నా వస్తే దొంగోడొస్తా రాని, ఏంది వాడు మనిషి కదా" అని మమ్మీ అన్నది. మమ్మీ నేను బాగా బ్రేవ్ అన్నట్టు, మేము ఎవరికి భయపడము, చాలా బ్రేవ్గా ఉంటాము. సో అన్నది మమ్మీ, ఏహే ఏం కాదే అని. ఆ తర్వాత తీయబోతే మళ్ళా సౌండ్ వచ్చింది, అని సౌండ్ వచ్చింది. అని సౌండ్ రాగానే ఏందా అని ముగ్గురము ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకున్నాం. ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకొని ఎవరం బిత్తలే, మరి ఏ నుంచి వస్తుంది సౌండు, పిత్తు సౌండ్ వస్తుంది ఎక్కడి నుంచి వస్తుందా అని డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి మేము ఇట్లా బయటికి దర్వాజా తీసింది మమ్మీ, బయటికి తీసి బయట లైట్ అయ్యి అని అన్నది. అనగానే లైట్ వేసినాము. లైట్ వేసినాక బయటికి పోయినాం. పోగానే ఇంకో దర్వాజా ఉంటుంది కదా బయటికి పోయేది, ఆ దర్వాజా నుంచి బయటికి పోగానే వాళ్ళది రూమ్ ఉంటుంది అన్నట్టు, వేరేటోళ్ళు రెంట్కుంటారు వాళ్ళు, రూమ్ ఉంటుంది. మళ్ళీ పైననేమో తాతయ్య వాళ్ళు ఉంటారు, మాకు సైడ్కేమో ఇంకా వేరే వాళ్ళు ఉంటారు అన్నట్టు పోర్షన్లో. వాళ్ళది కూడా ఇట్లే 3 రూమ్లు అండ్ కిచెన్ బయట ఉంటుంది అండ్ 2 రూమ్స్ ఉంటాయి అన్నమాట. వాళ్ళు లెఫ్ట్ సైడ్ వాళ్ళకి వేరేటోళ్ళు రెంట్కుంటారు అన్నట్టు. మేము ఇక అందరం లేచినాం. ఇక రెంట్కుండేటోళ్ళు, మా పక్కనోళ్ళు, మా వెనుకోళ్ళు, మా తాతయ్యోళ్ళు అందరం లేచినాం. ఇక ఆ సౌండ్కు లేచి వచ్చి వాళ్ళే తలుపు కొట్టిరు. తలుపు కొడితే ఎవరో తలుపు కొడుతురు, ఎవరో తలుపు కొడుతురు, పోకు పోకు భాగ్య పోకు పోకు అని మా నాన్న ఆపిండే. ఏ అలా ఏ మా పిరికి పిత్తులోని ఊరికే భయపడతావు నువ్వు, ఎవరో చూద్దామా కానీ ఈ టార్చ్ తీసుకొని, పెద్దదే ఉండే టార్చ్, కొంచెం బాగానే వచ్చేది లైటు, ఫ్లాష్ లైట్ అనమాట, పెద్దదే ఉండేది టార్చ్. పెద్ద టార్చ్ తీసుకొని పోదామని అనుకునేసరికి మన పక్కన వెనకింటోళ్ళు వచ్చి దమ్మ దమ్మ తలుపు కొడితే, ఎవరు అని అన్నది మమ్మీ. అనగానే ఇట్లా మేమే ఆంటీ అని అన్నది. అనగానే ఏంది అని అంటే, ఏదో సౌండ్ అవుతుంది మీకు వినిపిస్తుందా అన్నది. అదే మాకు కూడా అర్థమవుతలే, మేమేమో పిత్రమా అని మేము ముగ్గురం కొట్టుకుంటున్నాం అని అంటే, ఏహ పిత్తు లేదు పాడలేదు, ఇది ఏదో సౌండ్ వస్తుంది అనగానే ఇక స్టార్ట్ చేసినాయి ఇక పిల్లులు గోల అని వచ్చింది సౌండ్. రాగానే డెఫినెట్గా పిల్లి అని అనుకున్నాం. మరి పిల్లులే నుంచి వచ్చిన ఇన్ని రోజుల నుంచి లేని సౌండ్ ఎప్పుడు రాలేదే ఈ సౌండ్ అని మళ్ళీ డౌట్ వచ్చింది మాకు. డౌట్ వచ్చినాక మళ్ళీ బయటికి పోయినాం. బయటికి పోయేసరికి ఓ ఇక ఎంత పెద్దగా సౌండ్ అంటే అవి నిద్రపోనిస్తలేవు ముండలు. అవి ఏడున్నాయో దొరకబట్టాలి, ఆ ఏడబెట్టినవి సంసారం అనేది దొరకబట్టాలి, ఇది ఒక్కటి కాదు అది అనగానే మేము ఇక వెనకకు డోర్ తీసుకొని పోయేసరికి మళ్ళీ స్టార్ట్ చేసింది అది.
అని మళ్ళీ స్టార్ట్ చేసింది. వారిని అమ్మ ఇవి ఒకటే గోల పెడుతున్నాయి అనేసరికి ఏమో కొట్టుకుంటున్నట్టున్నాయి మమ్మీ అంటే, నీ తిక్కల మహన్నాన నీకు కొట్టుకున్నాడు కాదు, నువ్వు సబ్జెక్ట్ కుక్క నీకు అర్థం కాదు కానీ అని అంటే, నాకు ఎరికేతి నాకు ఇప్పుడు అర్థమైందిలే అని నేను అన్నా. అంటే సబ్జెక్ట్ కుక్క సబ్జెక్ట్ కుక్క ఇంకే చక్కదనం ఇంక దాని గురించి మాట్లాడుకుండేది. కానీ అయితే అవి సెక్స్ చేసుకుంటున్నాయి, ఆడది మొగది, అది అరుస్తున్నాయి. అంటే పోనీ మా సెక్స్ చేసుకుంటూ కూడా అరుస్తాయి అని నేను అన్నా. అంటే ఏం పాడో ఇదే నేను ఫస్ట్ టైం చూసుడు ఇట్లా పిల్లులు అరుసుడు అని మా మమ్మీ అనేది. అనగానే ఇక బయటికి పోయినాం. బయటికి పోగానే ఒకటే మొత్తుకుంటున్నాయి ఇక అని మొత్తుకున్నాయి. మళ్ళా మళ్ళా మొత్తుకోగానే ఓ నీ అమ్మ ఈ పండనియ్యవు ఇవాళ నైట్ మనని ఎటుబడి ఇక పండనీయమని చెప్పేసి ఇక టార్చ్ చేసి పోయి చూసేసరికి ఆ ఈడున్నాయి ఏడ మన షెడ్డుల టూల్ బాక్సులు పెట్టే దాంట్లో రూమ్లో 2 ఉన్నాయి. ఇక చేసుకుంటున్నాయి అవి ఒకటే మొత్తుకుంటా ఉన్నాయి. సెక్స్ చేసుకునేటప్పుడు వాటిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి మేము ఏం చేసినాం, ఇక సప్పుడుచేయక డోరు దగ్గరికి పెట్టేసి, డోర్ దగ్గర పెడితే వాటికి ఊపిరి ఆడదు కదా, అది చూసినాం. కానీ ఇంక మేమేం అనలే, ఇక టార్చ్ గిట్ల ఏమి వేయలే, ఎందుకంటే మళ్ళీ అవి పరారైతాయి కదా. అవి ఏంటంటే నిద్రపోయినప్పుడు ఒకటి, తినేటప్పుడు ఒకటి, సెక్స్ చేసుకునేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దంట. చేస్తే అది మహాపాపం అంట, పంచమహాపాతకం చుట్టుకుంటుంది. అందుకనే ఆ 3 థింగ్స్ అప్పుడు ఎవరిని డిస్టర్బ్ చేయొద్దు. అందుకని ఇక అది మంచిది కాదు కదా పాప కర్మ అని చెప్పేసి మేము వచ్చి మళ్ళీ పండుకున్నాం. మళ్ళా రూమ్లో పండుకోగానే ఇక మా నాన్న నేను ఈయనే పండుకుంటా, ఇక నువ్వు పో, మళ్ళీ ఒకవేళ ఏమైనా సౌండ్ వస్తే నేను రూపిగారి దగ్గర పండుకుంటా, మేమిద్దరం ఇది మంచాల పక్కకు ఒక దగ్గర జరుపుకొని నేను రూపిగారి దగ్గర పండుకుంటే ఇది మళ్ళీ ముండది మళ్ళీ సౌండ్ చేస్తుందో ఏమో అని అన్నది. అంటే ఈ రూమ్లో ఇంకా ఎక్కువ సౌండ్ వస్తుంది కానీ నేనే ఇంకా మీ దగ్గరకు వద్దామని చూస్తున్నాను అనగానే మేము ఇక ముగ్గురం కలిసి మా నాన్న వాళ్ళ బెడ్రూమ్లో పండుకున్నాం ఇక. ఎందుకంటే ఇక అది అనగానే మళ్ళీ సౌండ్ చేసింది ఇక అని మళ్ళీ సౌండ్ అయింది. ఓ నీ అమ్మ ఈ సౌండ్ చేస్తున్నాయని ఇక మేమేం సప్పుడు చేయలే. మళ్ళీ సప్పుడు చేయకుండా అవి ఎప్పుడైతే ఆపినాయో అప్పుడు పోయి చూసినాము. చూసేసరికి ఒక పిల్లి ఉంది, ఇంకో పిల్లి లేదు. ఇప్పుడు ఇక నైట్ ఏం చేస్తాం మనం అని చెప్పేసి వాటిని ఇంకా వేరే దర్వాజా ఉంటే ఆ దర్వాజా తీసేసి తోట ఉంది వెనక తోట, ఆ తోటలో పెట్టేసినాం. ఇక పెట్టేసినాక ఇక సౌండ్ రాలే. అయ్యాల నైట్ అంతా సరిగ్గా నిద్రపోలేక. మళ్ళా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మమ్మీ అన్నది, లేదు లేదు వీటిని ఎక్కడన్నా వదిలేసి రావాలి, ఇక్కడ ఇంట్లో పెడితే ఇట్లనే గొడవ పడుతున్నాయి, బట్ అంటే ఒకటి ఇక్కడ ఒకటి ఇంకో దగ్గర పెడదామా ఆంటీ అని పక్క పిల్లగాడు అన్నాడు. లేదు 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 అట్లా విడదీయొద్దు, తప్పది, మహాపాతకం పాపం అది, అట్లా చేయొద్దు పాపం, వాటిని పిల్లలకి అంటే కనని అది పాపం ఎక్కడి నుంచి వచ్చినాయో ఏం పాడో అని నెక్స్ట్ డే ఇక అందరికి ఇటు చుట్టుపక్కల వాళ్ళకి అందరిని అడిగినాం, మీ పిల్లులా మీ పిల్లులా మీ పిల్లులా అని. వాళ్ళు ఏమన్నారు, మాది కావు మాది కావు అని వాళ్ళు అన్నారు. సో ఎనీవే సో అట్లా అయిపోయింది. అయిపోయినాక నెక్స్ట్ డే ఇక తీసుకుపోయి పక్క ఆయనకు చెప్పింది, ఒక గోనె సంచులు వేసుకొని తీసుకుపోతే ఏంది అది గోనె సంచులు వేసి ఏంది మమ్మీ నువ్వు పిచ్చిలేసిందే ఏమన్నా, గోనె సంచులు వేస్తే ఓ పోరి ఏం చేస్తున్నావే నువ్వు, పో కాలేజ్ పో అని అంటే, ఏ ఇప్పుడు కాదు 12కి కదా నాకు అని నేను అన్నా. డిగ్రీలో ఓన్లీ 12 నుంచి 4 దాకానే ఉండేది మాకు కాలేజీ, ఎక్కువ ఏం ఉండకపోయేది. సో ఎందుకంటే ఓన్లీ 3 సబ్జెక్ట్సే కదా. సో బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ అంతే. ఎప్పుడన్నా ఈ ఇంగ్లీషు అండ్ జెనెటిక్స్, మైక్రోబయాలజీ అవి ఉన్నప్పుడు సపరేట్ క్లాసులు ఉండేది, కానీ అది ఓన్లీ వారానికి ఒకటి ఉండే అంతే, పెద్ద ఎక్కువ రెగ్యులర్గా ఉండకపోయేది. సర్లే అని చెప్పేస్తే, ఏ లేదు లేదు నాకు ఇంకా కాలేజ్ టైం ఉంది కానీ ఈ గోనె సంచులు వేస్తే ఊపిరాడక సత్తాయి అయ్యి అంటే మరి ఎట్లా అంటే ఎట్లాగో ఇక నడుచుకుంటూ పోయి ఎక్కడన్నా దూరంగా వదిలేసి రావాలని చెప్పేసి దూరం వదిలేసి వచ్చిర్రు. వచ్చినాక అవి మళ్ళీ వచ్చి పాడుపడ్డాయి. నెక్స్ట్ డే మళ్ళీ వచ్చి ఇంకా మళ్ళీ గోల స్టార్ట్ చేసినాయి. ఇట్లనే ఇక 2-3 రోజులు నిద్ర పట్టి సావాలి. ఇక ఓ మా నాన్న అది చేస్తలేవని చెప్పేసి మేము ఇక మా ఏమంటారు వెనక తోటలనే ఒక 3-4 చెక్కలు తీసుకొచ్చి కింద చెక్కలు వేసేసి పైన చెట్టు నీడ పడేటట్లాగా కొంచెం పొదలాగా పెట్టేసి వాటికి ఒక సావరం ఏర్పాటు చేసి ఆడబెట్టినాం పిల్లులను. పెట్టినాక నెక్స్ట్ డే అది పెట్టినాక ఇక వాటిని ఆడ వదిలేసి దూరంగా వదిలేసి వచ్చినా మళ్ళీ వస్తున్నాయి ఇంట్లోకు. ఇక పోనీలే అని చెప్పేసి వదిలేసి వచ్చినామని అది పోనీలే అనేసి ఇక వదిలేసి వచ్చినాం అన్నట్టు. వదిలేసి వచ్చినాక దాని తర్వాత ఏమైంది, ఇక నెక్స్ట్ డే నుంచి అది ఒక 3 నెలల 2 నెలలు 3 నెలల తర్వాత ఇక సౌండ్ తగ్గింది మాకు. ఎందుకంటే మాది గార్డెన్ ఉంది కదా, వెనక రూము తీసినప్పుడు అది దర్వాజా తీసినప్పుడు అది మళ్ళీ అది బేడమే అమ్మాయి ఎమ్మటే రుబ్బి, లేకపోతే మళ్ళీ అది మళ్ళీ లోపలికి వస్తే గోల పెడితే మళ్ళీ అని అంటే సరే అన్న. అయితే నేను వేసినా కానీ చెత్త డంప్ చేస్తానికి పోయినప్పుడు నేను చేసిన, బట్ ఇది మన ఏంటంటే ఈ ఎవరో వేయనట్టుంది, అవి మళ్ళా వచ్చినాయి. ఆ పిల్లి పాపం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అది ప్రెగ్నెంట్ తోటి ఉండే. ప్రెగ్నెంట్ తోటి ఉంటే మమ్మీ ఇక నేను పెరుగన్నం పెట్టేది అంటే ఏమైనా తప్పుకు తీసుకురా పోవే అని నేను అన్నా. ఇక వామ్మో ఇంకా ఆమెకు తప్పుకులో పెడతా, తప్పుకి ఏందని అనుకునేరు మీరు. తప్పుకు అంటే ప్లేటును మేము మా సైడ్ తప్పుకు అంటాం మేము. సో తప్పుకు తీసుకురా పోవే పాపం దానికి పెడదామంటే ఇంకా ఆమెకు తీసుకుపోయి బిస్కెట్లు పెట్టు, ఇక మంచిగా అన్నం పెట్టు, ఆమ్లెట్ పెట్టు, వడియాలు పెట్టు, చారు అన్నం పెట్టు, కూర అన్నం పెట్టు, ఉట్టి పెరుగన్నం ఎందుకే, పాలు పోయి అని చెయ్యి ఇక అని అన్నదండి. పాపం కడుపుతో ఉండే అని అంటే మరి బాబా కడుపుతో ఉందని చెప్పేసి అన్నం పెడతా ఓ రెండు ఆడ కింద బండ మీద అదే తింటుంది అని అన్న. ఇక నెక్స్ట్ డే నుంచి నాకు ఎందుకో సోపలే. సరే పోయి నేను బిస్కెట్లు తీసుకొని వచ్చి బిస్కెట్లు ఇచ్చిన. నాకు హార్లిక్స్ బిస్కెట్లు బాగా ఇష్టం ఉండే. అప్పుడు తీసుకొచ్చిస్తే ఓ పోరి నువ్వు ఉట్టిగినా అంటే నిజంగానే పెడుతున్నావు ఏంది అంటే, అయ్యో పాపం ఎందుకే పాపం కడుపుతోటి ఉంది అది అని అంటే, ఆడ మనిషి అంటే మనిషి అయితేంది ఏ జంతువు అయితేంది పాపం వాటికి అని చెప్పేసి ఇక అది రెగ్యులర్గా వచ్చిన ఒళ్ళ కూర్చొని మరీ తినిపోయేది పాపం ఫుడ్డు. ఇక ఏమంటే మళ్ళీ నేను అదొక డ్యూటీ అయిపోయేది నాకు ఆల్మోస్ట్. అది ప్రెగ్నెంట్ అయిపోయేదాకా. దాని తర్వాత ఇక 4 పిల్లలు కన్నది అది. సో అది ఒక ఎక్స్పీరియన్సు. అండ్ సెకండ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే యాక్చువల్గా ఇది థింగ్ ఏంటంటే మాకు సెకండ్ ఎక్స్పీరియన్స్ చెప్తా. మేము నల్గొండలో ఉన్నప్పుడు యాక్చువల్గా నేను ఎప్పుడు 12th నా 8th class, 9th class, 7th, 8th, 9th, 5th class నుంచి నల్గొండలోనే ఉన్నాం. 5th, 6th, 7th, 8th, 9th దాకా నల్గొండలోనే ఉన్నాం. సో అప్పుడు ఉన్నప్పుడు 9th class ఉన్నప్పుడు మేము ఒకటి ఉండే, మాకు 2 బెడ్రూమ్ హౌస్ ఉండే, మంచిగా ఉండే క్రాంతినగర్లో. ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఏమైందంటే మా అన్నయ్య ఒక పిల్లిని తీసుకొని వచ్చిండు. దానికి లిప్పి అని పేరు పెట్టిండు. ఇక చూసిండు. మా అమ్మకేమో అస్సలు, నాకు మా మమ్మీకి అసలు ఆ పిల్లులు అంటే కుక్కలు అంటే అంటే ఎలర్జీ మాకు పట్టదు. అది ఊరికే సొంగ అని సొంగ కాసుకుంటా అంతా అది చేస్తుంది కదా, ఏమంటారు ఈ సొల్లంతా కారుస్తుంటుంది, వాసన వస్తుంది, ఆమెకు స్నానం చేపియాలి. ఇక తిండి పెట్టుడు అంటే పెద్ద ప్రాబ్లం కాదులే, మేము తినే ముద్దల గిత్త పెడతాం. కానీ ఈ మళ్ళీ తలకాయ నొప్పి, అవి మీట్ తిని పాడు చేస్తాయి, ఇక మటన్కు బొచ్చెడు కాస్త తగలబడుతుంది, ఇక ఇవన్నీ తలకాయ నొప్పులు ఇవన్నీ పెట్టుకోవాలి అని చెప్పేసి చిన్నపిల్లే అప్పుడేం చేసినామంటే ఇంగ మా మమ్మీ తిట్టింది, "ఏందిరా అది తీసుకొచ్చుకుండు కాదు, నీకు కావాలనుకుంటే" తెల్లగా ముద్దుగుండే అది. మరి నా అన్నయ్యకు సైకిల్ ఉండే, వచ్చేటప్పుడు మన స్కూల్ నుంచి వచ్చేటప్పుడు అది రోజు ఎమ్మట తగులుతుందంట. అన్నయ్య చాలా ప్రేమ చేస్తాడు. యానిమల్స్‌నైనా, మనుషులనైనా మంచిగా ప్రేమ చేస్తాడు. సో, ఎనీవే సో, అది ఊకే ఎమ్మట తగులుతుంది. తగులుతుంటే సర్లే అని చెప్పేసి పెట్టినంక బానే ఒక ఉంది ఓ 1 వీక్ దాకా బానే ఉంచుకున్నాం. మరి అది ఎవరిదో తెలవదు. అమ్మ ఫీలింగ్ ఏందంటే అది తల్లి గిట్ల ఎతుక్కుంటది. అది తల్లిని వదిలేసి గిట్ల వచ్చిందేమో, చిన్న పిల్ల గదా అది. మళ్ళా తల్లి ఎతుక్కుంటే బిడ్డను, తల్లిని బిడ్డను విడదీసిన పాపం చుట్టుకుంటదన్నట్లాగా మమ్మీకి ఇష్టం లేదది. అయితే అమ్మన్నది, "ఏందిరా మరి అది నువ్వు నీ ఎమ్మట తగిలినప్పుడు ఎవరన్నా పెద్ద కుక్క గిట్లుందా తల్లి కుక్క" అనంటే, తల్లి కుక్క ఉంటే నన్ను తీసుకపోనిస్తా అదే చిన్న చిన్న కుక్కను, లేదు లేదు ఎవరు లేరు, లేదు అని చెప్పిండు. అనంగానే మరి ఇగ చిన్న కుక్క ఒక్కటే ఎమ్మట తగిలింది అని చెప్పేసి అన్నయ్య ఇగ దాన్ని పట్టుకొని బానే తీసుకొని ఇంటికొచ్చినంక బానే కొద్ది రోజులు దాకా పాలిచ్చినాము. ఇంగా అన్నము అట్లాంటివి కూడా పెట్టలే గానీ పెట్టేది ఇక. కానీ నాన్ వెజ్ పెట్టకపోయేది. ఓన్లీ వెజిటేరియన్ అవి పెట్టేది. అన్నంలో కలిపి పెడితే తినేది బానే. దానికో తప్పుకు చేసినాము. మన ఏమంటారు, మట్టి ఉంటాయి కదా! ఆ మట్టి తప్పుకులు తీసుకొచ్చేది. ఇక కుండ మీద బోర్లిచ్చేది ఉంటుంది కదా! మట్టి కుండ మీద. ఇండియాలో అయితే మేము ఎప్పుడు ఫ్రిడ్జ్ ఉన్నా సరే కంపల్సరీ ఎండాకాలం అయితే కుండల నీళ్ళే తాగుతాం. ఇప్పటికి కూడా నేను యూకేలో ఉంటున్నా కానీ నేను కుండల నీళ్ళే తాగుతా ఎండాకాలం వస్తే ఇక్కడ యూకేలో. అది అంతా సాలి సాలిని ఎండ ఇక్కడ కానీ. సో అది ఆ తప్పుకుల పెట్టి ఇక రోజు అన్నం పెట్టేది, దానికి తాగిపిచ్చేది, మా అన్నయ్యనే స్నానం చేయించేది, మంచినే ప్రేమగానే చూసుకునేది దాన్ని. కానీ అది ఎందుకో బాగా అగ్రెసివ్‌గా తయారైంది. ఒకటే మీద పడుడు, కరుస్తానికి వచ్చి నేర్చిన కానించి ఇక చైన్ పెట్టి కట్టేసి నేర్చినాం ఇక. ఎందుకంటే అసలు వచ్చినోళ్ళు ఎవరన్నా రాని సరే, ఒక కుక్కను చూసి ఇంకో కుక్క ఊర కుక్క గిట్ల ఏమన్నా కనిపిస్తే ఏదన్నా ఆడదానికి అట్రాక్ట్ అయితే అవి మొరుగుతాయి, నాకు తెలుసు, అది మాకందరికి తెలుసు. బట్ అది ఎందుకో ఎవరన్నా ఇంటికి వచ్చినా ఎవరన్నా ఏదన్నా చేసినా ఒకటే బయ్య బయ్య ఎగురుతుంది, మమ్మల్ని గీరుతుంది. నాకైతే గిసుకపోయింది కూడా చెయ్యికి. ఇక నాకు ఇంకా అప్పటి నుంచి మమ్మీ భయపడ్డది, వామ్మో ఇదేమో కొంచెం అగ్రెసివ్గా తయారవుతుంది, దాన్ని నన్ను తీసుకుపోయి నన్ను వదిలేసి రావాలని చెప్పేసి వదిలేసి వస్తే నెక్స్ట్ డే మళ్ళీ అన్నయ్య స్కూల్కి పోయినప్పుడు మళ్ళీ ఎమ్మటి తగిలిందంట.
ఈ మళ్ళీ ఏమడి తగిలింది, మళ్ళీ వచ్చింది మమ్మీ ఇంటికి. ఏం చేద్దాం దీన్ని, ఎట్లా చేయాలి నాకు అర్థం కాలేదు. ఇక సరేలే అని చెప్పేసి సర్లే ఉండని ఇక ఏం చేస్తాము అని అమ్మ అన్నది. ఇక రోజు ఇట్లే ఇక చైన్ వేసి కట్టేయాలి, దానికి మూతికి తాడు కడతా. ఈ అమ్మ ఈ ముండది ఒక్కటే బయ్య బయ్య అరుస్తుంది. ఇక అరుసుడు కాదు అసలు గీకుతుంది మీదికి వచ్చి, కొరుకుతుంది. ఏదన్నా ఇస్తే ఇట్లా పెడితే ఇట్లా ఇట్లా పెడితే ఇట్లా ఇట్లా పెట్టి గట్టిగా ఇట్లా పట్టేసేస్తుంది, పట్టేసి కొరుకుతుంది. వామ్మో ఈ కొరుకుడు ఏం పాడుపడ్డది ఇక అనుకొని ఇక మేము ఒకటే పిత్తులేసుడు, ఏడబడతాడ దొడ్డికి పోవుడు, గాడ్ హారిబుల్ అంటే హారిబుల్, కంపు వాసన. ఇక మేము భరించుకోలేకపోయినాం. ఇక భరించుకోలేకపోతే మమ్మీ అనేది ఇక వదిలేసి వచ్చిన మా ఇంటికి వచ్చిన సర్లే ఉండని అని అనేసి చేస్తే మమ్మీ ఏదో గుడికి పోతా అని పోయింది ఆ రోజు. నేను అన్నయ్య అండ్ మా అమ్మక్క కొడుకు ఉండే, ముగ్గురం ఉన్నాం. ముగ్గురం ఉన్నాక ఇది వాళ్ళిద్దరేమో ఏదో కూర్చొని ఏదో స్టడీస్ ఏదో చేసుకుంటున్నట్టుంది వాళ్ళు. అండ్ నేను వేరే రూమ్లో ఉన్నా. వచ్చి నేను బయటికి పోయి మామూలుగా బయట ఇంకొక టాయిలెట్ ఉండేది, లోపల బెడ్రూమ్లో మమ్మీ వాళ్ళ బెడ్రూమ్లో ఒక టాయిలెట్ ఉండేది అన్నట్టు, అంటే combined shower and cum toilet ఉండే. సర్లే అని చెప్పేసి మేము పోయొద్దామని బయటికి పోయి మూత్రానికి పోసి ఇంట్లోకి వచ్చేసరికి అది దొడ్డికి పోయింది, దాని దొడ్డికి అదే నాకుతుంది. ఇక ఇక కథం ఇక అయిపోయింది. ఇక మేము ఇక అనుకున్నా శవ్వా పాడువాడ దాని దొడ్డికి అది తింటుంది, పొద్దున తిండి పెట్టలేదు అయ్యింది మనము అని అంటే, ఏ లేదే అమ్మ పోయే ముందే నేను పాలిచ్చినాక మళ్ళీ ఎమ్మటే అన్నం పెట్టిన దానికి మనము తినేటప్పుడు అన్నం పెట్టిన నేను చూస్తివి నువ్వు అని అంటే, మరి ఏం పుట్టింది ఇది, ఏమో తిండి లేనట్టు పాడుపడి ఒక్కటే దాని దొడ్డికి అదే తింటుంది పాడుపడ్డది, ఎట్లా చేయాలో మాకు అర్థం కాలే. ఇక అయితే ఇక తీసుకపోయి దాన్ని నెక్స్ట్ డే ఇక మమ్మీ వచ్చినాక నో ఇది కరుస్తుంది కూడా మీదికి పడి మీద పడి కరుస్తుంది అని అంటే, ఇక వెనక కాళ్ళు కట్టి అన్నయ్య తీసుకపోయి వదిలేస్తే మళ్ళీ అన్నయ్య అది చేస్తుందని ఇక వేరే ఎవరికో ఇచ్చేసి ఇక అన్నయ్య కూడా అన్నాడు, ఇక నేను అనుకున్నా కానీ ఇది కరుస్తుంది వద్దు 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 అని చెప్పేసి ఇక తీసుకపోయి దానికి ఎక్కడనో దూరంగా అడవుల దగ్గరికి తీసుకపోయి ఆడ వదిలేసి వచ్చిన. ఇక అదొకటి ఎక్స్పీరియన్స్ అయ్యింది. One of the worst dog I ever seen in my life. చిన్న పిల్లది, ఎంత చిన్నది బుడ్డిది, మంత్స్ ఓల్డ్ది బేబీ, 3 months 4 months ఉంటుంది అంతే. చిన్నది ముద్దు ఉండే చూస్తానికి, లిప్పి అని పేరు పెట్టిన దానికి. ఇక ఓ అమ్మ ఇక ఒకటి మీద మీద పడి గీకుడు కొట్లాడు అంటే it's okay, chain కట్టి ఎట్లా గట్లా కంట్రోల్ చేయొచ్చు, కానీ అది దొడ్డికి తినుడు నేర్చింది. ఒక్కసారి అంటే సర్లే అని అనుకున్నా, నెక్స్ట్ డే నుంచి నెక్స్ట్ డే నుంచి కొంచెం అమౌంట్ ఎక్కువ పెట్టినాం ఫుడ్ కూడా. పెద్దోళ్ళు తిన్నట్టు ఇది తిని పాడు చేస్తుంది. అది పొత్తమానం తింటూనే ఉంది, పెడతా ఉంటే తింటుంది, పెడతా ఉంటే తింటుంది, పెడతా ఉంటే తింటుంది. అమ్మ అన్నది, వామ్మో ఇదేం పాడుపడ్డదిరా, ఇది ఓ బకాసురులాగా ఒకటే గింత తిని పాడు చేస్తుంది. అందుకే దానికి ఫుడ్ సరిపోక దొడ్డికి తిన్నట్టుంది. అది దొడ్డికి పోయింది, దాని దొడ్డికి నాకుతా ఉంది, పాడుపడ్డది. ఇక మా మమ్మీ అన్నది, వావ్ రోరు దేవుడు నాయన. మా మమ్మీకి చెప్పిన, చెప్పంగానే ఏం చేసింది అంటే నాకింది, దాని దొడ్డికి పోయింది, అది దీన్ని పాడు చేస్తుంది. వామ్మో నేనైతే ముట్టుకోను తల్లి అని అంటే, మరి ఎవరు కట్టేసిర్రు అంటే అన్నయ్య కట్టేసిండు అని నేను అన్నా. అంటే ఓ అమ్మో దీన్ని తీసుకుపోయి నన్ను వదిలేసి రావాలని అనుకున్నాం ఫస్ట్. బిఫోర్ that మేము చూద్దాము ఒక 2-3 వారాలు చూద్దామని చెప్పేసి అన్నం పెడితే ఓ అమ్మ బకాసురుడు తిన్నట్టే ఒకటే తింటనే ఉంది, తింటనే ఉంది, తింటనే ఉంది. అది ఇది ఇది ఇక సింహంలాగా కరుస్తుంది మీద పడి అని చెప్పేసి ఇక తీసుకుపోయి బయట వదిలేసి వచ్చినాం. సో అదొక ఎక్స్పీరియన్స్ అండి, 2 funny experiences. Hope you like it. Okay, love you my sweeties. Bye.